ఫ్రెండ్స్ అందరు బాగున్నారా? ఏంటంటే ఇది ఉదయాన్నే నేను డ్యూటీకి వెళ్ళేటప్పుడు తీసిన వీడియో అనమాట. ఇది దిగేలండి, బస్సు దిగి మా ఆఫీస్కి నడుచుకొని పోతున్నాను అనమాట. మా హాస్పిటల్కి నడుచుకొని పోతున్నాను అనమాట. ఆ నడుచుకొని పోతా కొద్దిగా తీద్దామని తీసాను. తర్వాత ఆటో ఎక్కాను. ఏంటంటే ఫ్రెండ్స్, నేను ఒకటి చెప్పాలనుకుంటున్నా. నిన్న అసలు నాకైతే నిజంగా చెప్తున్నాను కదా ఫ్రెండ్స్, ఎందుకో మనసు అంతా బాధగా ఉంది. ఎందుకంటే ఆడవాళ్ళు కొంతమంది ఇంత భయంకరంగా తయారవుతారా అని ఆ సిచ్యువేషన్ చూసిన తర్వాత నాకే ఇదైంది. ఇంకోటి ఏంటంటే నేను అన్నీ చెప్పాలి అనుకుంటున్నాను అనమాట. నాకు చాలామంది ఇన్స్టాగ్రామ్లో నాకు తెలిసిన వాళ్ళు ఫోన్ చేసి, అక్క కొంతమంది స్టోరీలు ఎట్టున్నాయి, మాకు తెలిసిన వాళ్ళు, మా బంధువులు లేదా వేరే వాళ్ళు అని చెప్పి తెలిసిన వాళ్ళు ఫ్రెండ్స్ సర్కిల్ కానీ ఎవరైనా కానీ చెప్తున్నారు. ఉన్నాయి చెప్పాల్సినవి, కానీ చెప్పలేకపోతున్నాను అనమాట. ఎందుకు చెప్పలేకపోతున్నానంటే టైం లేక అంతే. నేను కొన్ని రోజులు ఇంటి దగ్గరే ఉన్నాను, కానీ ఏందో వీడియో తీయాలని అనిపించలేదు, కొద్దిగా హుషారు లేక తర్వాత తీద్దాం అనుకున్నా. ఇంకా అందుకని చెప్పి ఈ వీడియో తీస్తున్నాను అనమాట. డ్యూటీకి వెళ్తా. ఇది నేను బస్సులోనే ఉండి ఒక వీడియో కూడా తీసాను ఫ్రెండ్స్, అది కూడా పెడతాను రేపు. కాకపోతే ఏంటంటే ఎవరైనా కానీ నేను ఒకటే చెప్తున్నాను, నైట్ కానీ నైటే ఎక్కువ, ఉదయం ఏం కాదు. ఉదయం అయితే మీరు ఎక్కడికైనా వెళ్ళాలనుకున్నా ఆటో ఎక్కండి, ఇబ్బంది ఏం లేదు. కానీ సెవెన్ దాటిందంటే మాత్రం ఆటో ఎక్కమాకండి ఎవరు కూడా. నైట్ పూట అది ఎంత దగ్గర దూరమా అనేది కూడా ఆలోచించొద్దు. ఎందుకంటే మనకి తెలిసిన వాళ్ళైనా సరే ఆటో కానీ ఏదన్నా ఆపి తెలిసిన వాళ్ళు కానీ బండి ఎక్కుతావా అని చెప్పేసి అని అడిగినా కానీ ఎవరు కూడా లేడీస్ అయితే అలా బండ్లు కానీ ఆటోలు కానీ కార్లు కానీ అస్సలకి ఎక్కొద్దబ్బా. ముఖ్యంగా అయితే పల్లెటూరు వాళ్ళకి చెప్తున్నాను. ఎందుకు చెప్తున్నానంటే సిటీల వాళ్ళకైనా చెప్తాను, పల్లెటూరు వాళ్ళకైనా. ఎందుకంటే మామూలుగా టౌన్లో ఉన్న వాళ్ళకి సిటీలో ఉన్న వాళ్ళకి కొద్దిగైనా కెమెరాలు ఉంటాయి అబ్బా. పల్లెటూరులో అయితే అసలు కెమెరాలే ఉండవు అనమాట. మనం ఎక్కిన కాడి నుంచి రోడ్డు చెట్లు తప్పితే మనుషులు పెద్దగా ఆగపడరు నైట్ పూట అయితే. ఉదయం పూట అయితే భయం ఉండదు, పొలాల్లో జనం పోయేటప్పుడైనా ఎవరు బండి అయినా ఆపితా తెలిసిన వాళ్ళైనా ఎక్కొచ్చు అనమాట. కానీ నైట్ పూట మాత్రం అసలు ఎక్కకూడదు, ఎందుకంటే బుద్ధులనేవి మారిపోతూ ఉంటాయని చెప్తున్నాను అనమాట.
మనకు తెలిసినోడే కదా ఎక్కితే ఏమైతులే అని చెప్పేసి అని పొరపాటున ఎక్కారో వాడు బుద్ధి అప్పటికప్పటికే మారిపోద్ది. వాడు ఈ కాలం ఎట్టుందంటే అబ్బా, ఇంట్లో వాళ్ళనే నమ్మే పరిస్థితి కాదు. మనం ఒక తండ్రి కడుపున పుట్టిన అన్న చెల్లెల్ని, అక్క తమ్ముడిని, లేదా తండ్రినైనా నిజంగా చెప్తున్నాను, తండ్రిని కూడా నమ్మే రోజులు కాదు, అట్టున్నాయి అన్నమాట. ఈ కాలమే అట్ట మారిపోయింది. మన ఇంట్లో వాళ్ళని మనం నమ్మేటట్టుగా లేనప్పుడు బయట వాళ్ళని ఎలా నమ్ముతారు? నమ్మలేరు కదా. అందుకని చెప్పేసి అని చెప్తున్నాను, జాగ్రత్తగా ఉండండి. మనకి పొద్దుగూకులు ఏ సెక్యూరిటీ గార్డుగా మగోళ్ళు కానీ, లేదా మన హస్బెండ్ కానీ, పోలీసులు కానీ, మనకెవరు పొద్దుగూకులు మనకి సెక్యూరిటీ గార్డుగా ఎవరు ఉండరు. మనకు మనమే సెక్యూరిటీగా ఉండాలి. మన జాగ్రత్తలో మనమే ఉండాలి. మన ఇదిలో మనమే ఉంటేనే మనల్ని మనం కాపాడుకోగలుగుతామన్నమాట. అంతే. నేనైతే చెప్తున్నాను, నైట్ అనేది అస్సలు నేనైతే ఎక్కనే ఎక్కను. ఆటో కానీ ఏదైనా ఎంత టైం అయినా కానీ నేను బస్ స్టాప్లోనే ఎదురు చూస్తూ ఉంటాను. ఇంకోటి ఏంటో చెప్పనా ఫ్రెండ్స్, కొంతమంది అంటే మీకు ఎలా చెప్తే అర్థమైద్ది. ఇప్పుడు కొన్ని ఊర్లు ఉన్నాయి అనుకో, ఇప్పుడు సపోజ్ నేను చెప్తున్నా, ఇప్పుడు ఒకవేళ చిలకలూరుపేటే ఉందనుకో, అంటే మీకు అర్థం కావాలని చెప్తున్నాను ఫ్రెండ్స్, అంతే. చిలకలూరుపేటే ఉందనుకో, నర్సాపేట రోడ్లో బస్సు ఆపుతారు. తర్వాత వచ్చేసి అడ్డ రోడ్లో బస్సు ఆపుతారు. అక్కడ ఎక్కొచ్చులే అని చెప్పేసి అని మనం అక్కడ దిగామంటే చాలా ఇబ్బంది పడతాం. నేను ఇప్పుడు మా ఆఫీస్కి అయితే నడుచుకుంటూ వెళ్తున్నాను ఫ్రెండ్స్, అంటే మా హాస్పిటల్ దగ్గరికి నడుచుకుంటూ వెళ్తున్నాను అనమాట. అది అయితే అలాంటప్పుడైతే ఇది ఏమంటారు, అలా అక్కడ నైట్ పూట అలాంటి ప్లేసుల్లో ఆగటానికి లేదనమాట. నేరుగా బస్ స్టాప్కి వెళ్తే ఒకళ్ళు కాకపోతే ఒకళ్ళైనా సరే బస్ స్టాప్లో ఉంటారు కాబట్టి మనకు కొద్దిగా ధైర్యంగా ఉంటుంది. అంతేగాని మీరు మధ్య రోడ్డుల్లో ఆగి బస్సు కోసం ఎదురు చూస్తూ ఉంటే ఒక చెప్తున్నా, ఒక తాగుబోతోడే ఉండొచ్చు, తిరుగుబోతోడే ఉండొచ్చు, ఒక ఎదవలు చాలామంది అలా ప్లాట్ఫారాల మీద కొనుక్కొని ఉంటారనమాట. అందుకని చెప్పేసి అని మీ జాగ్రత్తలో మీరుండండి. మనుషులు నైట్ పూట లేట్ అయితే మనుషులు ఉండకాడే కూర్చోండి. ఆడోళ్ళు ఉంటారు కదా బస్ స్టాప్ అన్న తర్వాత అసలు ఆడోళ్ళు లేకుండా ఉండరు ఫ్రెండ్స్. ఆడోళ్ళు ఉండకాడ ఉండండి. నేను అలాగనే రాత్రి ఒక వీడియో తీసాను అనమాట. నేను బస్ స్టాప్లో ఉండ వీడియో, అది కూడా చూడండి. అసలుకే ఆ బస్సులో ఒక నలుగురు ఐదుగురు ఆడోళ్ళు ఉండారు, అంటే కింద వాళ్ళు ఉండే కాడికి నా వీడియో కూడా పెడతాను చూడండి. అయితే మనం ఎక్కువ జనం ఉండాకాడ వెళ్ళి కూర్చోవాలి. మనం ఒక్కళ్ళమే సపరేట్గా కూర్చొని బస్సు వచ్చినప్పుడు ఎక్కొచ్చులే అని చెప్పేసి అని అలా స విడిగా అయితే కూర్చోమాకండి. ఏ దాని నుంచి ఎటు నుంచి ఏమొస్తుందో తెలియని కాలం ఇది. అది జాగ్రత్తగా ఉంటేనే మనకైనా మంచిదనమాట. మనం ఎంత జాగ్రత్తగా ఉంటామో మనల్ని మనం కాపాడుకోవచ్చు. ఆడవాళ్ళకే ఇది. ఇక మగోళ్ళు అంటారా, వాళ్ళకేం ఇబ్బంది లేదు.
మగోళ్ళకైతే ఎవరన్నా ఏమన్నా చేస్తారేమో అయ్యేం భయం ఉండదండి. డబ్బు పరంగా వాళ్ళు జాగ్రత్తగా. హాయ్ ఫ్రెండ్స్, టైం వచ్చేసి ఇప్పుడు ఎనిమిది యాభై అయింది. బస్సు వచ్చేసి తొమ్మిది పదికి పోద్దంట. నేను ఎప్పుడు పేట వెళ్ళాలి, ఆయన నర్సాపేటలో చిలకలూరుపేట బస్సులు ఉంటాయో ఉండవో తెలియదు. ఏంటో ఒక్కోసారి టైం అలా కలిసి వస్తుంది కదా. ఇంకోటి ఏంటంటే ఫ్రెండ్స్, అసలు ఆడవాళ్ళని చూస్తేనే ఎంత భయంకరంగా ఉన్నారంటే అంత భయంకరంగా ఉన్నారు. చెప్తాను రేపు వీడియోలో. మరి అంత అన్యాయంగా అసలు అంత ఇదిగా ఎట్ట చేస్తున్నారు అసలు నాకు అర్థం కాదు. తప్పు అనేది రెండు వైపులా ఉంటుంది కదా, అంతే కదా. ఇప్పుడు సపోజ్ ఇప్పుడు నేనే ఉండాను ఫ్రెండ్స్, అంటే మీకు అర్థం కావాలని చెప్తున్నాను అంతేను. ఇది నేను బస్సులో చూశాను అనమాట. అచ్చంపేట నుంచి సత్తెనపల్లి వచ్చే బస్సులో నాకు ఈ సిచ్యువేషన్ తగిలింది. ఆ అమ్మాయికి వచ్చేసి వయసు ఇరవై ఐదు సంవత్సరాలు ఉంటాయి. ఆ అమ్మాయి వేరే అతన్ని అట్టి పెట్టుకుందని వాడి భార్య అంటుంది. ఈ అమ్మాయి అయితే లేదు అని చెప్పి ఈ అమ్మాయి అంటుంది. అయితే వాళ్ళ హస్బెండ్, ఈ ఇరవై ఐదు సంవత్సరాల అమ్మాయి హస్బెండ్ లేడనమాట. అంటే వేరే దేశం వెళ్ళిపోయాడు పనికి. అయితే ఆ అబ్బాయి వేరే దేశం వెళ్ళిపోయాడు కదా, అబ్బాయి పోతా పోతా ఈ అబ్బాయి చెప్పెళ్ళాడంట, ఏదన్నా అవసరమైతే గబాలను తెచ్చివురా, నేను ఉండలేదు కదా, నేను రెండు సంవత్సరాలకు వస్తాను కదా అని చెప్పేసి అని. ఈ అబ్బాయి ఏంటంటే ఇంకా ఫ్రెండ్ కదా అని చెప్పేసి అని, ఫ్రెండ్ వైఫ్ కదా అని చెప్పేసి అని, ఈ అమ్మాయి ఏదన్నా సండే వచ్చిందనుకో, ఆడకూతురు వెళ్ళి చికెన్ తెచ్చుకోవాలంటే కొద్దిగా కష్టమైతే కదా, అలాంటి టైంలో ఏంటంటే ఈ అబ్బాయి ఫోన్ చేసి కొద్దిగా చికెన్ తెచ్చివ్వండి నేను డబ్బులు ఇస్తా అట్ట ఏదన్నా అయిపోయినప్పుడు ఏదన్నా అయిపోయినప్పుడు అలా తెప్పించుకుంటుందంట. అయితే ఆ అమ్మాయికి ఆ అబ్బాయి వాళ్ళు ఈ చికెన్ తెచ్చిచ్చే అబ్బాయి వాళ్ళ వైఫ్కి ఎవరో చెప్పారంట, లెగిస్తే ఆ అమ్మాయి దగ్గరికి వెళ్ళి ఉంటున్నాడు మీ ఆయన అని చెప్పేసి అని. ముందు రెండు వైపులా కనుక్కోవాలి, అది నిజమా అబద్ధమా అని చెప్పేసి అని. కనుక్కోకుండా ఏం లేకుండా ఫ్రెండ్స్, ఆ అమ్మాయి ఈరోజు క్యాంప్ ఉంది నాకు. క్యాంప్ ఉంటే క్యాంప్ దగ్గరికి వెళ్ళాను కదా, అచ్చంపేట క్యాంప్ దగ్గరికి వెళ్ళి చూసి, ఇంకా ఆ అమ్మాయి అందిట్లో ప్రెగ్నెంట్. అంటే వాళ్ళ హస్బెండ్ పోయి ఒక రెండు నెలలేనంట అవుతుంది. వాళ్ళ హస్బెండ్ వేరే దేశం వెళ్ళి రెండు నెలలేనంట అవుతుంది. ఆ అమ్మాయి వచ్చేసి మూడు నెలలు నాలుగు నెలలు ప్రెగ్నెంట్. అయితే ఆ అమ్మాయి మేము అక్కడ ఆ అమ్మాయికి మామూలుగా అంటే హాస్పిటల్ తరపున మామూలుగా అమ్మాయి వచ్చింది, చెకప్ చేయించుకుంది. నేను ఎక్కిన బస్సులోనే ఎక్కిందనమాట. నేను ఆ అమ్మాయిని అయితే హాస్పిటల్ దగ్గర చూడలేదు, నేను ఎక్కిన బస్సులోనే అమ్మాయి ఎక్కింది.
ఎక్కిన తర్వాత మామూలు కూర్చొని ఉన్నాం కదా, అంటే డ్రెస్ వేసుకుని ఉందిలే, చిన్నపిల్ల కదా, ఇరవై ఐదు సంవత్సరాలు అంటే. నేను మామూలుగా చిల్లర అడిగింది నన్ను, అక్క రెండు ఐదు రూపాయల బిళ్ళలు ఉంటే ఇవా అని చెప్పేసి అని. నా దగ్గర అయితే చిల్లర లేదు అని అన్నా. ఇంకట నేను అడిగా, ఏ ఊరు పోతున్నావు ఏంటంటే, సత్తెనపల్లి వెళ్తున్నాను అక్క అని చెప్పేసి అని అంది. సత్తెనపల్లి వెళ్తున్నాను అక్క, నేను మిమ్మల్ని అక్కడ హాస్పిటల్ దగ్గర చూశాను అని చెప్పేసి అని ఫ్రీగా మాట్లాడింది. ఓకే, నేను ఫ్రీగా మాట్లాడాను. నేను ఇంటికాడ నుంచి ఈ బాలామృతం పిండి రొట్టెలు ఉంటాయి కదండి, అది మా బాబు మా ఇంటి దగ్గర అమ్మాయి ఇచ్చిందంట, విజయ్ తీసుకెళ్ళి బూరెలు చేసుకో అని చెప్పేసి. అది తీసుకొస్తే నిన్నేం చేశాను, ఇంటి దగ్గరే ఉన్నాను కదా అని చెప్పేసి అని ఆ పిండితోటి ఊరక రొట్టెల్లా కాల్చాను అనమాట. అవి ఉంటుందిలే అని చెప్పేసి బ్యాగ్లో వేసుకుని వచ్చా. ఉదయం నుంచి నాకు అసలు తినటానికే కుదరలేదు, అందుకని చెప్పేసి అని సరే తిందామని చెప్పేసి అని తీసి ఆ అమ్మాయి కొద్దిగా పెట్టేసి నేను కొద్దిగా తింటా ఉన్నాను. ఫ్రెండ్స్ నిజంగా చెప్తున్నాను, పాపం మా అమ్మాయి అంటే ప్రెగ్నెంట్ కదా, తింటుంది. తింటా ఆ అమ్మాయి చెప్తుందన్నమాట. ఏమని చెప్తుందంటే, అక్క మాకు కూడా అయ్యి ఇస్తున్నారు, ప్రెగ్నెంట్ని కదా అని చెప్పేసి. నేను ఎందుకు చూస్తున్నానంటే పదే పదే అటు నర్సరావుపేటకి బస్సు మళ్ళీ ఇంకోటి ఏదన్నా ఉందేమోనని చూస్తున్నాను ఫ్రెండ్స్. ఇదైతే తొమ్మిది అన్నాడు, ఇది కదిలేలకి తొమ్మిదింబావు అయ్యిద్ది. నేను నర్సరావుపేట పోయేలకి పది అయిద్ది అనమాట. అందుకని చెప్పేసి ఊరికి నేను పదే పదే చూస్తున్నా ఇంకో బస్సు ఏమన్నా వస్తుందేమోనని. అయితే ఫ్రెండ్స్ ఆ అమ్మాయి సత్తెనపల్లి ఎంటర్ కాగానే అక్కడ బొమ్మల సెంటర్ అని ఉందన్నమాట సత్తెనపల్లి దగ్గర. అంటే సెంటర్ అది, అది బస్ స్టాండింగ్ అంటారో సెంటర్ అంటారో. అంటే ఆ అమ్మాయి నాతో చెప్పింది, బొమ్మల సెంటర్ దగ్గర దిగుతానక్క, నేను ఇక్కడ సెంటర్లో దిగుతానని. ఆ అమ్మాయి అట్ట దిగుతుందో లేదో తెలియదు ఫ్రెండ్స్. ఇంకా ఆ అబ్బాయి వాళ్ళ వైఫ్ వచ్చి ప్రెగ్నెంట్ అని కూడా ఆ అమ్మాయిని చూడకుండా జుట్టు పట్టుకొని వంగపెట్టి గుద్దింది ఫ్రెండ్స్. అసలు నాకైతే చాలా బాధేసింది. బాధేసి నేనైతే పోయి ముందు ఆ అమ్మాయిని అయితే యువతలకు లాగానమాట. లాగితే అసలుకి ఇది మా ఆయన నెట్టి పెట్టుకుంది అని చెప్పేసి అని. అసలు ఆ అమ్మాయి ప్రెగ్నెంట్ అయితే ఫ్రెండ్స్ ఆ అమ్మాయి పొట్ట మీద కొట్టింది. ఆ అమ్మాయికైతే నాకు తెలిసినంత వరకు అయితే పాపం ఆ అమ్మాయికి ప్రెగ్నెంట్ ఫెయిల్ అయిపోయే ఉంటుంది, పొట్ట మీద కొట్టింది. దాని అమ్మ అది వచ్చేసి ఆ మనుషులు ఎవరో తెలుసా ఫ్రెండ్స్? నాకు సాయిబులు అంటే చాలా గౌరవం ఉంటుంది ఫ్రెండ్స్, మగవాళ్ళ వాటికి, ఆడవాళ్ళు కాదు. కొంతమంది ఫ్రెండ్స్, అందరూ కాదులేండి. అది వచ్చేసి ఇంకా తురక వాళ్ళు, అంటే గురక వేసుకొని ఉంటారు కదా, తురక అని ఎందుకు అంటున్నానంటే ఈ మాట నాకు కోపం వచ్చిందనమాట. ముస్లిమ్స్ అమ్మాయి, కనీసం అమ్మాయి ఆడ మనిషే కదా, ఆలోచించే పని లేదా? సరే నిదా అసలు నిదానం, అది నిజమా అబద్ధమని కనుక్కోవాలి కదా. పాపం మా అమ్మాయికి పెళ్ళయ్యి నాలుగు సంవత్సరాలంట. నాలుగు సంవత్సరాల తర్వాత ఫస్ట్ గర్భిణీ అమ్మాయికి వచ్చింది. దీని దినం చేసుకోవటానికి ఆ అమ్మాయి గర్భిణీ అయితే ఫెయిల్ అయిపోయి ఉంటుంది ఫ్రెండ్స్. నిజంగా చెప్తున్నా, నాకైతే ఏడుపు అయితే ఆగలేదు.
ఇంకా నేనే ఆటో మాట్లాడి అసలు వాళ్ళు వాళ్ళోళ్ళు ఎవరనేది నేనే ఫోన్ చేశాను ఫ్రెండ్స్ అమ్మాయి దగ్గర. అమ్మ మీ అమ్మ అసలు ఆ అమ్మాయి ఇంకా పడిపోయింది. పడిపోయింది కింద బ్లీడింగ్ అవుతుంది అమ్మాయికి. పొట్ట మీద కొడితే ఎవరికైనా ఇబ్బందే కదా ఫ్రెండ్స్. ఇంకా తర్వాత వాళ్ళు ఊరామ ఒక ఆమె వచ్చి నాకు తెలుసమ్మా ఈ అమ్మాయి అంటే తీసుకెళ్ళండి హాస్పిటల్కి అని చెప్పేసి అని అంబులెన్స్కి ఫోన్ చేసి తీసుకెళ్ళారు. నాకైతే అనిపించింది ఫ్రెండ్స్ నిజంగా ఈ తురకదాన్ని వంగబెట్టి గుద్ది పారదెంగుదాం అనిపించింది. కానీ కానీ అది నిజమా అబద్ధమనేది తెలియదు. కానీ ఆ అమ్మాయి తరపున వాళ్ళు ఊరామె ఉంది కదా, ఆమె మాత్రం అదంతా అబద్ధమేనమ్మా, పాపం వాళ్ళ హస్బెండ్ పోయి రెండు నెలలేను, ఆ అమ్మాయికి మ్యారేజ్ అయ్యి నాలుగు సంవత్సరాలు అవుతుంది, ఐదు సంవత్సరాలు అవుతుందంట మ్యారేజ్ అయ్యి, అయితే ప్రెగ్నెంట్ అందుకోలేదమ్మా అని చెప్పేసి అని చెప్తుంది. ఫస్ట్ ఇది ప్రెగ్నెంటు, వాళ్ళు బాగా పేదవాళ్ళు, లేని వాళ్ళు, పాపం వాళ్ళ ఆయన ఇప్పుడేనమ్మా వెళ్ళింది, రెండు నెలలు అవుతుంది వెళ్ళి అని చెప్పేసి అని వాళ్ళోళ్ళకి ఫోన్ చేసింది. వాళ్ళోళ్ళు వస్తే మాత్రం ఈ తురకదాన్ని వంగబెట్టి దబ్బి దబ్బి బాతే దీనికి ఆ నొప్పి అనేది తెలిసిద్ది. ఏమంటుందో తెలుసా ఫ్రెండ్స్, ఇంకా నాకైతే భాష అయితే రాదు, హిందీ అయితే రాదు. ఇంకా ఏమంటుంది తెలుగులో, దీనికి చీస పెట్టాలి, దీనికి చీస పెట్టాలంటుంది. ఆ తురకదానికి దోపాలి చీస. నిజంగా ఇలాంటి మొండలు కూడా ఉంటారా అనిపించింది. మంచోళ్ళు దేవుడు మంచి మంచోళ్ళని తీసుకెళ్తున్నాడు కానీ దీన్ని ఎందుకు తీసుకెళ్ళలేదు నాకు అర్థం కాలేదు. నిజంగా కొద్దిగా ఆలోచించండి. నేను ఇటీవల టీవీలో కూడా చూశాను, వాళ్ళు తురకోళ్లే. ఎందు నాకు కడుపు అనేది మండిపోతుంది, అందుకే తురకోళ్ళు తురకోళ్ళు అంటుంది నేను. లేకపోతే ముస్లిమ్స్ అని చెప్పి గౌరవంగా మాట్లాడేదాన్ని. కానీ అంటే అందరూ ఉండరండి, మళ్ళీ ఏంటంటే అందరూ కూడా అట్ట చేసేవాళ్ళు ఉండరు. కానీ కొన్ని మొండలు ఉంటాయి, నిజంగా అనకూడదు కానీ కొన్ని ఇంకొద్దు నా నోటికి నేను తాళం వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే నాకు అంత పిచ్చి కోపం వచ్చింది, అమ్మ నా బూతులు వస్తున్నాయి, నోరు తెరిసానంటే ఇప్పుడు దాన్ని దాన్ని చూపిద్దాం అనుకున్నాను ఫ్రెండ్స్. కానీ దాన్ని చూపించిన వేస్ట్, అది గురకాలో ఉంది కదా, దాన్ని ఫేస్ లాగి మొహం మీద దబి దబి గుద్దుతా చూపియాలన్నంత కోపం వచ్చింది. కానీ వేస్ట్ ఆ మొండతోటి అని చెప్పేసి అని వదిలేసా. నాకు ఆ అమ్మాయే గుర్తుకొస్తుంది ఫ్రెండ్స్. ఎందుకో త్వరగా చెప్పాలి అనిపిస్తుంది మీకు, కానీ ఆగాలి కదా ఉదయం దాకా. అది అంతే ఫ్రెండ్స్. దాన్ని ఎంత కోపం వచ్చినా నేను ఆబ్బట్టుకొని ఉండానన్నమాట. ఇప్పుడు ఏంటంటే బస్సులో ఉండాను ఫ్రెండ్స్, టైం ఎంత అయితే తెలీదు, అది కూడా తీసి పెడతాను. ఇదే నేను చెప్పాలనుకుంది అయితే ఇదే. అసలు నాకు కళ్ళంటైతే నీళ్ళు వచ్చినాయి ఫ్రెండ్స్ ఆ రకంగా చూస్తే. ఇప్పుడు ఒకవేళ అమ్మాయి తప్పు చేసినా రెండు వైపులు ఉంటుంది కదా, ఉంటుందే ఉండదా? మరి అదే రకంగా చేసాలు కానీ పుల్లలు కానీ ఏ అయినా దాని మొగుడు దోపుకోవచ్చు కదా. దాని మొగుడేమో భద్రంగా ఉండాలి, యువతల ఆడదేమో సర్వనాశనం అయిపోవాలి. కొంతమంది చెప్తున్నాను ఫ్రెండ్స్ ఈ మాట ఆడవాళ్ళకి కొంతమందికే చెప్తున్నాను. ఒకవేళ ఏదన్నా సంబంధాలు ఉండా కానీ ఫస్ట్ మీ హస్బెండ్ని మీరు జాగ్రత్త చేసుకోండి. మీ హస్బెండ్ని మీరు జాగ్రత్త చేసుకోవటం చేత కాకపోతే మూసుకొని ఉండండి. అంతేగాని ఏమంటారు, ఇలాంటి పిచ్చి పిచ్చి వేసాలు వేయమాకండి, అర్థమైందా? వేస్తే మీ పొరువే పోద్ది. ఆ పిల్ల కాబట్టి ఊరుకుంది. ఆ సిచ్యువేషన్లో నేను కానీ ఉండట్టయితే నిజంగా చెప్తున్నాను ఫ్రెండ్స్, దాన్ని వంగబెట్టి అంగు పెట్టేదాన్ని నేను, నిజంగా చెప్తున్నా. అసలు అది చాలా తప్పు ఫ్రెండ్స్, అలా అసలు చేయకూడదు అనమాట. బస్సు అయితే కదులుతుంది. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్. నేను పోయేలో టైం ఎంత అవుతుందో అది కూడా వీడియో తీసి పెడతాలే. బస్సు అంతా చూడండి అలా ఖాళీగా ఉందో, తక్కువే ఉన్నారనమాట. నా బాబు అక్కడ ఎక్కాడు, ఉన్నారులే కింద ఎక్కుతారు, కాకపోతే ఇది ఇంకా టైం ఉంది కదా అని చెప్పేసి అని కింద కూర్చొని ఉండారు. నేనేందంటే ఇంకా ఎక్కి కూర్చున్నాను అనమాట, వీడియో తీసుకోవచ్చులే అని చెప్పేసి అని. ఎట్టుంటుంది టైం వచ్చేసి తొమ్మిది అయింది ఫ్రెండ్స్. నేను ఇంటికి వెళ్ళకి ఎంత అవుతుంది అంటారు టైం? అప్పుడప్పుడు కామెంట్ పెడుతుండండి, ఈ టైంలో ఫోన్ ఈ టైంలో అక్క వీడియో తీసి పెడుతుంది, అక్క సేఫ్టీగా ఇంటికి వెళ్ళేవా లేదా అని చెప్పేసి అని వీడియో పెడితే చూడటం కాదు, లైక్ కూడా కొట్టట్లేదు. లైకులు కొట్టండి, అప్పుడప్పుడు కామెంట్ చెయ్యండి, ఏంటక్క క్షేమంగా ఇంటికి వెళ్ళావా అని చెప్పేసి అని. నేను చెప్పే స్టోరీలు అవన్నీ బాగానే ఉంటున్నాయి మీకు ఏంటన్నారు, కానీ కామెంట్ చేయడానికి ఏమవుతుంది? ఇలాంటి రియల్గా జరిగినవి కూడా నేను మీ ముందుకు తీసుకొస్తున్నాను కదా. లైక్ చేయండి ఫ్రెండ్స్, సరేనా? బతిమలాడుకుంటున్నాను, లైక్ చేయండి. Okay friends, bye.